Audio Jungle.
Malls మరియు మార్వాడిలు మాకొద్దు, మా ఊరు షాపులే మాకు ముద్దు. మాల్స్ మరియు మార్వాడి గో బ్యాక్ ఉద్యమానికి శ్రీకారం చుట్టిన అఖిలపక్ష ఐక్యవేదిక. భారతదేశంలో స్వదేశీ వస్తువులు కొనాలని పిలుపునిచ్చిన కొన్ని సంస్థలను అనుసరించి, మనము కూడా మాల్స్ మరియు మార్వాడీలతో ఏ వస్తువు కొనకుండా, సొంత ఊరి షాపులని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో, మరియు చిరు వ్యాపారులను రక్షించాలని ప్రజలందరి భాగస్వామ్యంతో మేము కూడా కంకణం కట్టుకుని ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నామని అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు డాక్టర్ సతీష్ యాదవ్ తన స్వగృహంలో ఈరోజు పత్రికా ముఖంగా పిలుపునిచ్చారు. సతీష్ యాదవ్ మాట్లాడుతూ, ఈ నెల 14న ఆదివారం రోజు ధర్మ సమాజ్ పార్టీ అధినేత విశారదన్ మహారాజ్ వనపర్తి వస్తున్నందున ఆయనకు ఆహ్వానం పలుకుతూ, దాచలక్ష్మయ్య ఫంక్షన్ హాల్లో జరిగే సమావేశంలో ఆయన సమక్షంలో ఉద్యమాన్ని ప్రకటిస్తామని, అతి చిన్న జిల్లా అయిన వనపర్తిలో పెద్ద పెద్ద మాల్లు ఎలా పర్మిషన్ ఇస్తున్నారని, అవి ఉండకూడదని, అలాగే మార్వాడి షాపులలో నాసిరకమైన వస్తువుల అమ్మకాన్ని నిరసిస్తూ, వనపర్తి జిల్లాలో చిరు వ్యాపారులను రక్షించాలని, వారికోసం ప్రజా ఉద్యమాన్ని చేపట్టాలని నిర్ణయించామని, వనపర్తి ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ట్రేడ్ యూనియన్లు, కార్మికులతో సమావేశమై నిర్ణయాలు తీసుకుంటామని అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు.
ఈరోజు వనపర్తిలో చిరు వ్యాపారులు అంటే చిన్న చిన్న షాపులు ఇప్పటి వరకు 40 షాపులు మూతపడ్డాయి. చాలామంది అప్పుల పాలై రోడ్ల మీద పడుతున్నారు. దానికోసం ఈరోజు మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. హైదరాబాద్లో ఉండే మా హితులు పెద్దలు చెప్పిన విధంగా మేము ముందరకు వచ్చి రేపొద్దున చిన్న జిల్లాకు ఇంత పెద్ద పెద్ద మాల్లు వస్తే ఎవరు వస్తున్నారు? మాకుండే ఐదు మండలాలే, మిగతా మండలాల్లో కొత్తకోట, మదనాపురం, ఆత్మకూరు, అమరచింత, అక్కడ ఉన్న వీపనగండ్ల కాదు పెబ్బేరు, ఈ మండలాలు మాకు వనపర్తికి ఏం రావు. ఏదైనా షాపింగ్ చేసుకోవాలంటే కర్నూలులో లేకుంటే మౌనారు, హైదరాబాద్ పోయే జనాలు వాళ్ళు. మిగతా ఉన్న ఐదు మండలాలు, 6 మండలాలు మాత్రమే వనపర్తిలో చేస్తున్నాయి. ఇది ఇప్పుడు కాదు, గతంలో నుంచి జరుగుతున్నది. మండలం మామూలుగా మాకు తాలూకా ఉన్నప్పుడు, డివిజన్ ఉన్నప్పుడు అదే గిరాకీ. కానీ ఈరోజు జిల్లా పేరుతో చిన్న జిల్లా చేస్తే జిల్లా పేరుతో పెద్ద పెద్ద మాల్లు వచ్చి వనపర్తి ప్రజానీకాన్ని అల్లకల్లోలం చేసింది ఈరోజు.
ఈరోజు ఆ మాల్ల నుంచి చిన్న షాపులు నడవకుండా పోతున్నాయి. మాల్లో అక్రమాలు చాలా ఉన్నాయి. మేము గతంలో రియల్ మార్ట్లో ధర్నా కూడా చేస్తాం, దాంట్లో కుళ్ళిన పదార్థాలు. తర్వాత ఇక్కడ సిజిఎస్లో ఉద్యోగస్తులు 10 మంది ఒకసారి తీసేశారు. అంటే వాళ్ళ యజమానులు హైదరాబాదు లేకుంటే ఢిల్లీ, బాంబేలో ఉంటారు. ఇక్కడ వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. మన సంపద అంతా కొల్లగొడుతున్నారు. ఈరోజు మేము వనపర్తిలో అఖిలపక్షం ఏర్పడినాక ప్రజల కోసమే మేము పనిచేస్తున్నాం కనుక ఈరోజు చిరు వ్యాపారుల కోసం మేము కూడా పనిచేయాలని ముందరకు వస్తే వాళ్ళంతా చాలా దీనావస్థలో ఉన్నారు. కొందరు నడవచ్చు, 10%, 15% రెగ్యులర్ నడవచ్చు, కానీ మిగతా 80% మాత్రం వరకు చాలా ఇబ్బందులు ఉన్నారు అన్ని షాపులు. మార్వాడీస్ మా ఇక్కడ ఏంటంటే మేము చెప్పేది అంటే మార్వాడీస్ను డైరెక్ట్ వాళ్ళకు ఏవి జిఎస్టీ లేకుండా ఏం లేకుండా గుజరాత్ నుండి వాళ్ళకు సప్లై అవుతున్నాయి. చాలా వరకు కొన్ని రాష్ట్రాల నుండి సామాన్ సప్లై అవుతున్నాయి, వాళ్ళకు చీప్గా దొరుకుతున్నాయి. ఇక్కడ ఏం చేస్తున్నారంటే చీప్ మెటీరియల్ తెచ్చి చీప్గా అమ్ముతున్నారు. మిగతా వ్యాపారస్తులు ఈరోజు మా అందరూ కలిసి ఉండేటోళ్ళం కనుక మమ్మల్ని చూసి ఒరిజినల్ ఆ రేటు ఇవ్వలేక సతమతమవుతున్నారు. వీళ్ళు ఇచ్చే దొంగ సరుకులు మన వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. చిన్న చిన్న షాపులు మనం ఇంటి పక్కన ఉండి ఇంటి రెగ్యులర్గా నడుపుకునే షాపులను మేము ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు మాల్స్, మార్వాడీస్ గో బ్యాక్, మాకున్న వనపర్తిలో ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తులను కాపాడాలనే ఉద్దేశంతో మేము ముందరకు వస్తున్నాము. దానికోసం పృథ్వీరాజ్ యాదవ్ని కలుస్తాము, విఠల్ గారిని కలుస్తాము. ఈ నెల 14న వనపర్తికి వస్తున్న మా డిఎస్పి అధ్యక్షులు మహారాజ్ గారు ఆయన కలుస్తాము. ఆయన ఆల్రెడీ ఫోన్ చేశాము, మాకు ఆహ్వానం అని పంపారు. విశారదన్ మహారాజ్ గారు వాళ్ళు 14 తారీఖు జాతర చేసుకునే ఫంక్షన్లో వస్తున్నారు. అందరూ రావాలి, ఆయన స్పీచ్ వినాలి, ఆయన మన కోసం వస్తున్నాడు. ఆయనతో మేము ఈ విషయం చెప్పి ఆయన మాకు మద్దతు కోరుతున్నాము. ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్న పెద్దలను అందరూ మద్దతు కోరాము, వస్తున్నారు వాళ్ళు. దీనిపైన అఖిలపక్ష ఐక్య వేదిక ముందుకు పోయి అన్ని ప్రజా సంఘాలను, అన్ని కుల సంఘాలను, అన్ని పార్టీలను అందరినీ కలుపుకొని మేము ముందుకు పోతాము. దీనిలో ఎలాంటి స్వార్థం లేకుండా మనం పక్కన ఉండే చిరు వ్యాపారులు, దోస్తులు, మిత్రులు, మనకి వెన్నంటూ ఉన్న వ్యాపారస్తులను మేము కలిసి వాళ్ళకు వెన్నంటూ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు అప్పుల పాలై రోడ్ల పాలవుతున్న వ్యాపారస్తులను రక్షించాలంటే ఈ బడా వ్యాపారవేత్తలను తరిమి కొట్టాలనే ఉద్దేశం మాకుంది. దానికోసమే ఈరోజు మేము పోరాడతాము. రాబోయే నెల రోజుల్లో ఈ కార్యక్రమాలు ముందలుకుంటాయని చెప్తూ ధన్యవాదాలు చెప్తూ నమస్తే.